మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. జిల్లా నాయకులకు, మా నియోజకవర్గ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, మాజీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ చేయడం జరిగింది. మరి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం చట్టబద్ధత కల్పించి ఎలక్షన్లు పెడతామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు జీవో ఇవ్వడం, హైకోర్టులో కొట్టేయడం, మరి జీవోల ద్వారా కాదు, రాజ్యాంగబద్ధంగా చట్ట సవరణ చేసి రిజర్వేషన్ కల్పించాల్సిన బాధ్యత మరి కేంద్ర ప్రభుత్వం పైన ఉంది, మరి రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. కనుక రాజ్యాంగ సవరణ చేసే దిశగా నలభై రెండు శాతం చట్టబద్ధత కల్పించిన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలని మొన్ననే లక్కీ ట్రిప్పులు తీయడం జరిగింది. జెడ్పీ చైర్మన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు మరి ఎంతోమంది ఆశ పెట్టుకున్నారు, కోర్టులో కెట్టేసింది. మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఎలక్షన్లో అయిపోయిన తర్వాత అయినా సరే హైకోర్టులో కామ్గా ఉన్నా సుప్రీంకోర్టులో కొట్టేస్తారు, అనవసరమైన గొడవలు వస్తాయని చెప్పినాం. చెప్పినా వినలేదు. సరే, ఏది ఏమైనా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చెప్పిన దాని ప్రకారమే జరిగింది కనుక మరి అన్ని బీసీ సంఘాలు, అన్ని పార్టీలు మద్దతు తెలిపినాయి కనుక మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా బంద్లో పాల్గొనేటట్లు మరి అందరు కూడా చేయాలని చెప్పి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినప్పుడు కూడా మా పార్టీ సమర్థించింది. అగ్రవర్గాల్లో కూడా చాలామంది పేదలు ఉంటారు. మరి విద్యా ఉద్యోగాలలో పేదవాళ్లకు న్యాయం జరగాలంటే వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పినప్పుడు మా పార్టీ తరఫున కూడా ఆ రోజు పూర్తిగా పది శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి కూడా మేము మద్దతు తెలిపినాం. మరి ఈరోజు చట్టసభలో నలభై రెండు శాతం ఉంటేనే, రిజర్వేషన్ ఉంటేనే వీళ్ళు అక్కడ ఆ వర్గాల వాళ్ళకు న్యాయం దక్కుతుంది. కనీసం స్థానిక సంస్థలలోనైనా రిజర్వేషన్ ఉంటే రాజకీయ పరంగా సమానత్వం ఉంటుంది. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు వేరే సామాజిక వర్గాల వాళ్ళు ఉన్నా మరి స్థానిక సంస్థలలో ఈ సామాజిక వర్గాలు ఉంటే రాజకీయ సమతుల్యం ఉంటుంది, గొడవలు ఉండవు. లేకపోతే ఏమైందంటే అరే ఓట్లన్నీ మావి, మేము లేమా ఇక్కడ అని చెప్పి ఎప్పుడో ఒక రోజు గొడవలు వస్తాయి, అసమానతలు వస్తాయి, ఎప్పుడో రోజు మనసులో అశాంతి ఏర్పడుతుంది, మరొక ఉద్యమాలు వస్తాయి. కనుక తెలంగాణలో కానీ దేశంలో ఏ ఉద్యమాలు రాకుండా ప్రజలు సహజీవనం జరగాలంటే, అందరూ కలిసిమెలిసి ఉండాలంటే మరి రాజకీయపరమైనటువంటి రిజర్వేషన్లు ఉన్నట్లయితే మరి వాళ్ళు కూడా అరే మేము కూడా ఉన్నాం, రాజ్యాంగ వ్యవస్థలో మేము కూడా ఉన్నాం, రాజకీయ పరంగా మేము కూడా ఉన్నాం అనేటువంటి భావన కలుగుతుందనే ఉద్దేశంతోనే మరి రిజర్వేషన్లు పెట్టాలని చెప్పి మహాత్మా జ్యోతిబా ఫులే చెప్పడం జరిగింది. కనుక మరి అనేక అంశాలు ఉన్నాయి. దీంతో పాటుగా విద్యా ఉద్యోగాలు కూడా రిజర్వేషన్ కావాలని చెప్పి అసెంబ్లీలో కూడా బిల్ పాస్ చేయడం జరిగింది. మరి దీనిపైన మాటకు కట్టుబడి అవన్నీ చేయాలని, ఇంకా అనేక అంశాలు కామారెడ్డి డిక్లరేషన్ కూడా ఇచ్చినటువంటి కూడా అమలు చేయాలని దయచేసి మరి బంద్లో అందరూ పాల్గొనాలి. ఒక బీసీలే పాల్గొనాలా, ఒక ఎస్సీలే పాల్గొనాలా, ఇది ఎస్టీల అంశం అని కాదు, ఇది ఒక సామాజిక అంశం. మనుషులలో హైయెస్ట్ ఓటింగ్ ఉన్న వాళ్ళకి ఏం అభిప్రాయం కలుగుతుందంటే, అరే మేము ఓట్లు వేస్తున్నాం కానీ మా సర్పంచ్ ఎవరు లేడు, ఎంపీటీసీ ఎవరు లేరు, మా జెడ్పీటీసీ ఎవరు లేరు, జిల్లా పరిషత్ చైర్మన్ ఎవరు లేరు, ఎట్లా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ కలుగుతుంది. దానికి ఉద్యమానికి దారి తీస్తుంది, మనుషుల మధ్య అసమానతలు ఏర్పడతాయి. కనుక అవన్నీ తొలగిపోవాలంటే మరి ఇవన్నీ కల్పించాల్సిన అవసరం ఉంది. ఇందులో కూడా అత్యధిక వెనుకబడినటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా అవకాశం వర్గీకరణ చేసి వాళ్ళకు కూడా అవకాశం కలిగించాల్సిన అవసరం ఉంటుంది. కనుక మరి ఈ బంద్లో ఈ ఒక వర్గం అని కాదు, అందరూ పాల్గొనాలా. దయచేసి ఆర్టీసీ డిపార్ట్మెంట్ కూడా అందరు మా పెద్దలు పోయి కలిసి చెప్తారు, బస్సులు స్వచ్ఛందంగా బంద్ చేయాలని. దుకాణ యజమానులు కూడా ఒక న్యాయమైనటువంటి డిమాండ్ పైన మరి ఇస్తామని చెప్పిందే, ఇది కొత్త అడిగింది కూడా కాదు. కనుక మరి ఎలాంటి ఉద్యమాలు జరగకుండా రిజర్వేషన్ ఇచ్చినా ఆ రోజు అందరు మద్దతు తెలిపారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్. మరి ఈరోజు ఇస్తామని చెప్పి ఎన్నికపోయినందుకు ప్రజలందరూ కూడా అసమానతలు ఉన్నారు. కనుక అన్ని వర్గాలు చెప్పాలి, ఓసీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, వ్యాపార సంస్థలు కూడా స్వచ్ఛందంగా మూసేసుకోవాలి, స్కూళ్ళు కాలేజీ వాళ్ళు కూడా బంద్ చేసుకోవాలి, అన్ని కుల సంఘాల పెద్దలు వాళ్ళు కూడా అందరూ కూడా మద్దతు తెలిపి బయటికి రావాలి. ఎవరు మద్దతు తెలుపుతారో వాళ్ళ మద్దతు తీసుకోవాలి. వాళ్ళు ఏ కులము ఏ మతము అని కాదు ఇక్కడ. ఈ బంధుకు ఎవరు మద్దతు తెలుపుతారో పెద్ద మనిషి చేసుకొని వాళ్ళకు కూడా మనం మద్దతు తెలపాలి. మద్దతు తెలిపినటువంటి వాళ్ళకు, పూర్తి మద్దతు తెలిపిన వాళ్ళకు వాళ్ళకు కూడా ఏదైనా అవసరం వచ్చినప్పుడు కూడా మనం కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి. రాజకీయ పరంగా కానీ అన్ని అంశాల్లో కూడా సపోర్టివ్గా ఉండి మనం చేయాల్సిన అవసరం ఉంది. కనుక అందరూ కలిసికట్టుగా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోకుండా దయచేసి నలభై రెండు శాతం సాధించుకునే దిశగా ఈ ఉద్యమం ఉండేటట్టు మీరు అందరూ కూడా ఉండాలని చెప్పని, సంపూర్ణమైన మద్దతు అందరూ ఇవ్వాలని చెప్పి, అన్ని వ్యాపార సంస్థలు కూడా ఇవ్వాలని చెప్పని మనసారా కోరుకుంటూ మరి విజయవంతం చేయాల్సిందిగా, బంధులు విజయవంతం చేయాల్సిందిగా మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గారు ఉన్నారు, మున్సిపల్ మాజీ చైర్మన్ గారు ఉన్నారు, రాజేశ్వర గౌడ్ గారు, కె నరసింహ గారు, గజ్జి వెంకన్న గారు, ఇంకా మా అధ్యక్షుడు శివరాజు గారు, నరేందర్ గారు, ఎక్స్ జెడ్పీటీసీ ఆంజనేయులు గారు చైర్మన్ గారు, మా గిరిధర్ రెడ్డి గారు, అనంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, నరేందర్ గారు, కౌన్సిలర్స్ రాజగోపాల్ గారు, మా యూత్ లీడర్ నవకాంత్ గారు, జంబలయ్య గారు, లక్ష్మయ్య గారు, శ్రీనివాస్ గారు, బాలరాజు మా ఎంపీపీ గారు, దయచేసి మా నాయకులు అందరూ కూడా క్షమించాలి. మా మహిళా నాయకురాలు కూడా ఉన్నారు. మీరు కూడా కొంతమంది ఎక్కువ గుంపులో చేరి ఏర్పాటు చేసుకొని రేపు బంధు విజయవంతం చేసి మళ్ళీ మీరు మధ్యాహ్నం విజయవంతం చేసిన వాళ్ళను కృతజ్ఞత తెలిపి ఎవరైనా ఆటంకం కలిగిస్తే వాళ్ళను కూడా జాగ్రత్తగా గమనించి, సరే మీకు కూడా మా అవసరాలు వచ్చినప్పుడు మేము కూడా ఎంత అవసరమో మీకు అంతే చేస్తామనేటట్టు చూడాలని చెప్పని అందరూ కలిసిమెలిసి దిగ్విజయం చేయాలని చెప్పని అన్ని వర్గాల వాళ్ళకు, ఒక్క వర్గం అని కాదు, సంబంధ వర్గాలకు, minority, S C, S T, B C, O C అందరినీ కూడా ప్రత్యేకంగా మీ అందరినీ కూడా అభినందన విజ్ఞప్తి చేస్తున్నాం.
కల్పించాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రిజర్వేషన్లు కామారెడ్డిలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ అమలు పరచాలి. కామారెడ్డిలో వచ్చిన బీసీ డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ అమలు పరచాలి, అమలు పరచాలి.
వెంటనే డిక్లరేషన్ వెంటనే, రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, రాజ్యాంగ సవరణ చేయాలి, రాజ్యాంగ సవరణ, రాజ్యాంగ సవరణ, రాజ్యాంగ సవరణ, ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత, ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత, స్థానిక సంస్థలలో ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత.